హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో టేస్టీగా సాంబార్ చేసుకోవాలంటే ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక 3 కప్పుల వరకు సేమ్ మనం కందిపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేను ఇక్కడ 5 విజిల్స్ వచ్చాక మూత తీసి చూపిస్తున్నాను. పప్పు చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా గరిటెతోటి మ్యాష్ చేసుకోండి, లేదంటే పప్పు గుత్తితో అయినా కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. చూసారు కదా, పప్పు ఇలా మెత్తగా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మీకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 లీటర్ వరకు నీళ్లు వేసుకున్నాను నేను తీసుకున్న పప్పుకి. మీరు చిక్కదనాన్ని బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఒక మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు సొరకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 10 నుంచి 15 వరకు ములక్కాళ్ళు, అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు. సాల్ట్ కొద్దిగా వేసుకోండి, కావాలంటే తర్వాత చూసి యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోండి, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 1 విజిల్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు ఉడికించండి. కేవలం ఒక విజిల్ వస్తే సరిపోతుంది, ఎక్కువ వస్తే మెత్తబడిపోతాయి కూరగాయలు. ఇలా చేసుకుంటే త్వరగా ఉడికిపోతుందండి సాంబారు. లేదు మీకు ఇలా ఇష్టం లేదంటే నార్మల్గానే ఉడికించి తీసుకోవచ్చు ముక్కల్ని. ఇలా 1 విజిల్ తర్వాత మూత తీసి చూసాను, కుక్కర్లో చక్కగా ఉడికిపోయాయి, ముక్కలు అనేవి బాగా ఉడికాయి. ఆ తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, 2 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి, అలాగే కట్ చేసుకున్న బెల్లం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది, కంపల్సరిగా వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి చింతపండు రసం ఒక అరకప్పు వరకు వేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని ముందే నానబెట్టి ఉంచుకోండి, దాని నుంచి తీసిన రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్ని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మరొక పక్క స్టవ్ మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు కలిపి వేసుకున్నాను ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని బాగా దంచి వేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి.
ఇలా ఇవన్నీ వేగిన తర్వాత దీనిలోకి మనం ఇంగువని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఫైనల్గా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ సాంబార్లో వేసేసుకోవాలి. ఇలా పోపు వేసిన తర్వాత ఒకసారి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. ఫైనల్గా దీనిలోకి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ సాంబార్ మనకి రైస్లోకైనా లేదంటే ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.